హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. స్వీట్ కార్న్తో ఆవిరి కుడుమండి. మనం పెట్టుకుంటాం కదా ఇడ్లీ ఆవిరి కుడుము, అలాగే పెట్టి పోపు పెట్టాను. దీనికి కావాల్సి చట్నీ కూడా చేసుకోవచ్చు. నేను టమాటా కెచ్చప్, ఎందుకంటే ఇందులో మనం అన్ని ఐటమ్స్ వేసామండి, కారం కారంగా ఉంటాయి. ఇలా కూడా తినేవచ్చు. స్వీట్ టమాటా కెచ్చప్ కూడా అక్కర్లేదు, ఇలా ఉట్టి తినేవచ్చు. స్టార్ట్ చేద్దాం. మొక్కజొన్న ఆవిరి కుడుము రెడీ చేసుకుందామండి. ఒక కప్పు శనగపిండి బైండింగ్ కోసం అండి. ఒక కప్పు కరాచీ, అంటే ఇడ్లీ నూకన్నా కడిగేసుకోవచ్చు, కానీ పలచన అయిపోద్ది. మీ దగ్గర మొక్కజొన్న జొన్న నూకన్నా ఏ జొన్న నూకన్నా వేసుకోవచ్చు. నేను కరాచీ చేస్తున్నాను. హాఫ్ కప్పు పెరుగు, ఈ మూడు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ ఇది టైట్గా ఉందనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, 2 స్పూన్లు. కానీ సరిపోయిందండి పెరుగు. మూడు ఈక్వల్గా వేసాం కదా, సరిపోయింది పెరుగు. వేసిపోతే బాగా కలుపుకో. కలిపి ఒక నిమిషం సైడ్ పెట్టుకో. ఒక మిక్సీ జార్ తీసుకొని 3 కప్పులు స్వీట్ కార్న్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకోవాలి. అంత కాదండి, ఒక 2 స్పూన్లు వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాకుండా బాగా బరకగా కాకుండా మీడియం సైజులో పట్టుకోవాలి. ఇలా ఇందాక మనం కలుపుకున్నాం కదా, ఇందులో అంతా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. మనకి ఆయి కుడుము పెట్టుకుంటే ఎలా ఉండాలి అలా కలుపుకోవాలి. కానీ మీకు టైట్గా ఉందంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇందులో కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ఇంగువ. ఇంగువ ఎందుకంటే అరుదాకు రావడానికండి, టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర, అల్లం పచ్చి మిర్చి పేస్ట్ మన కారం తగ్గట్టు. నాకు కొంచెం టైట్ అనిపిస్తుందండి, మిక్సీ కడిగి నీళ్ళు వేసేసుకుంటున్నాను. మనం కుడుము పెట్టుకుంటాం కదా ఇడ్లీ కుడుము, మాకు ఆ లూజు రావాలి. మళ్ళీ టైట్గా ఉందంటే గట్టి పడిపోద్ది. గుల్లగా రావడానికండి ఈనో ఆ ప్యాకెట్ వేసేసాను, అర ప్యాకెట్ వేసాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ ఈనో వేసుకోవడం వల్ల పొంగుతుంది. ముందు రోజు పొలబెట్టుకుంటే బాగోదండి, ఎందుకంటే స్వీట్ కార్న్ కదా, అందువలన బాగోదు. ఇది అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి ఈనో వేసుకుందాం. ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని ఆయకుడులో పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుంటున్నాం.
ఈ ప్లేట్ ఎందుకంటే హైట్ రావడానికండి. అలా ఈ కింద ప్లేట్ మీద పెట్టామనుకోండి, మునిగిపోయి వాటర్ అందులోకి వచ్చేస్తుంది. ఈ ప్లేట్ పెట్టుకుంటే హైట్కి. ఇప్పుడు ఒక కంచానికి నెయ్యి రాసుకుని ఇందులో పెట్టుకుని ఇది బాగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకోవాలి. మూత పెట్టుకుని దీనికి విజిల్ పెట్టక్కర్లేదండి. దీనికి విజిల్ పెట్టక్కర్లేదు. దీనికి కావాలి ఒక 20 నిమిషాలు ఉంచుకుంటే మనకి స్వీట్ కార్న్ ఆయకుడు రెడీ అవుద్ది. చూద్దామండి స్వీట్ కార్న్ మొక్కజొన్న చూడండి ఎంత బాగా పొంగిందో. చూడండి ఆవిరి కుడుము ఎంత బాగా వచ్చిందో. స్వీట్ కార్న్ ఆవిరి కుడుము. దీన్ని కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కలు కింద. దీన్ని కూడా తినేయవచ్చండి. ఇదే మనం పచ్చిమిర్చి వేసుకున్నాం, జీలకర్ర వేసుకున్నాం, అన్నీ వేసుకున్నాం కాబట్టి ఇలా కూడా తినేయవచ్చు. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకుందాం. కొంచెం చల్లారాక విడదీద్దామండి. ఇప్పుడు వేడి మీద విడి ముద్ద అయిపోద్ది. స్టవ్ ఆన్ వేసుకుని పాన్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఇందులో కొంచెం మినపప్పు, స్వీట్ కార్న్ ఆవిరి కుడుముకి పోపు పెట్టుకుంటున్నాం. జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం నూనె, ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటాయి కొంచెం. ఒక పచ్చిమిరపకాయ, కొంచెం కొత్తిమీర. ఇది వేగే కదా. ఇప్పుడు మనం చేసుకున్నాం కదండి మొక్కజొన్న వాయి కూడా చూడండి ఎంత బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులో వేసుకుని వేసుకోవాలి. తినేంతకి పట్టేలాగా మనం కలుపుకోవాలి. ఇలాగే తినేయవచ్చు, చట్నీ ఏం అక్కర్లేదు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి. స్వీట్ కార్న్ ఆవిరి కుడుము పోపు పేరు బాగుంది కదా. స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్. టమాటా కచ్చప్ చట్నీ, స్వీట్ కార్న్ ఆవిరి కుడుము పోపు రెడీ. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.